హాయ్ అండి, హాయ్ రైతు సోదరులందరికీ నమస్కారం. Welcome back to Harsha farming YouTube channel. మన ఛానల్ని ఆదరిస్తున్న రైతులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. సో ఈరోజు మనం వీడియో తీయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, ఇప్పుడు నేను ఏ రకమైన ఈ రెండు వేల ఇరవై నాలుగులో నేను ఏ రకమైన మిరప విత్తనాలు ఎంచుకున్నాను, సో వాటిని ఏ విధంగా మనం విత్తనాలు వేసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎప్పుడు చల్లుకు మనం విత్తనాలు అనేది నారుమడిలో అనేది ఎప్పుడు వేసుకోవాలి అని వాటి గురించి ఈ వీడియోలో అయితే పూర్తిగా అనేది చెప్పడం జరుగుతుంది. సో ప్రతి ఒక్కరైతే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది ఇందులో ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్కరైతే వీడియోని పూర్తిగా అయితే చూడండి, మీకు పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది. సో చాలామందికి ఇప్పుడు మనం విత్తనాలను ఏ రకమైన విత్తనాలను ఎంచుకోవాలనే డౌట్స్ అనేది చాలామందికి ఉంటాయి. సో మీ ఏరియాను బట్టి అనేది ఎంచుకోవాల్సి ఉంటుందండి. సో మీ ఏరియాలో ఏ వెరైటీస్ అయితే మీకు మంచిగా దిగుబడి ఇస్తున్నాయో అలాంటి వాటిని ఎంచుకోండి. సో ఎందుకంటే కొన్ని నేలల్లో అయితే కొన్ని మంచి వెరైటీ కూడా దిగుబడి అనేది అంతగా ఉండకపోవచ్చు. సో మీ నేల మీ ఏరియాలో ఎలాంటి వాతావరణాన్ని బట్టి ఆ విధంగా అయితే విత్తనాలు అనేది ఎంచుకోండి. సో ఈరోజు మనం టాపిక్లోకి వెళ్తే అన్న, సో నేను వచ్చి ఈరోజు ఎంచుకున్న విత్తనాలు వచ్చి బిఏఎస్ఎఫ్ వాళ్ళవి, బిఏఎస్ఎఫ్ వాళ్ళదండి. నేను ఆల్రెడీ విత్తనాలు అనేది వేసుకోవడం జరిగింది. సో ఇందులో బిఏఎస్ఎఫ్ వాళ్ళది వచ్చి నేను ఒక ప్యాకెట్ అనేది మీకోసం తీస్తున్నాను. సో బిఏఎస్ఎఫ్ వాళ్ళది లాలీ అండి. సో ఈ లాలీ అనేది నేను వెరైటీ అనేది నేను గత ఐదు సంవత్సరాల నుంచి అనేది వేయడం జరుగుతుంది. సో ఈ లాలీని మాత్రమే నేను ఎంచుకుంటున్నాను. సో మా ఏరియాలో దీన్ని మంచిగా దిగుబడి అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఇది మనం మనకు క్వాలిటీ చూసుకున్నట్లయితే ఇది మనకు ఏడు గ్రాములు అనేది విత్తనాలు అనేది ఉండడం జరుగుతుంది. సో ప్రతి ప్యాకెట్లో అయితే దీన్ని మనం ఏ విధంగా వేసుకోవాలని తెలుసుకున్నట్లయితే అన్న, సో మనం విత్తనాలు అనేది వేసుకునే సమయంలో అయితే మరీ ముఖ్యంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే భూమి అనేది తేమ లేకోకుండా అనేది చూసుకోవాలన్నా. భూమి అనేది తేమ లేకున్న సమయంలో అనేది మనం నారుమడిలో విత్తనాలు అనేది వేసుకోవాలి. తేమ అనేది ఉన్నప్పుడు వేసుకుంటే మొలక శాతం అనేది తక్కువ వస్తుంది, విత్తనం అనేది కుళ్ళిపోవడానికి ఎక్కువ ఆస్కారం ఉంటుంది. కాబట్టి సో మనం విత్తనాలు వేసిన తర్వాత వేసేటప్పుడు భూమి అనేది మనం ఆరుదలతో ఉండాలి, తేమ అనేది తక్కువగా ఉండాలి. దీంతోపాటు మనం వేసిన తర్వాత ప్రధానంగా చాలామందికి డౌట్స్ ఏమొస్తుందంటే ఈ నారుమడిలో అనేది కలుపు నివారణకు గడ్డి కలుపు మందులు అనేది వాడుకోవచ్చా, పెండామిథలిన్ అట్లాంటివి వాడుకోవచ్చా, స్టాంప్ ఎక్స్ట్రా కానీ అలాంటివి వాడుకోవచ్చు అని డౌట్ రావచ్చు. సో ఈ మిరప నారుమడిలో మాత్రం ఎలాంటి గడ్డి మందులు హెర్బిసైడ్స్ మాత్రం వాడవద్దు, వాడకుండా వాడకుండా ఉండడం మంచిది. సో ఈ హెర్బిసైడ్స్ వాడామనుకో ఈ మిరప విత్తనాలు అనేది మొలక అనేది ఎత్తవండి. సో పూర్తిగా లాస్ అయ్యే అవకాశం ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ తెలుసుకోండి. సో ఈ మిరప నారుమడిలో నారుమడిలో మాత్రం కలుపు నివారణకు ఎలాంటి మందులు వాడుకో వాడుకోవద్దండి. కూలీలతోని ఎంత ఖర్చు అయినా పర్లేదు తీయించుకోండి. సో అలాగైతే మీకు మంచి నార అనేది రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎలాంటి నర్సరీలో కాకుండా మీకు మీ పొలంలోనే మీకు ప్లేస్ అనేది ఎక్కడైనా ఖాళీ ప్లేస్ ఉంటే మీ పొలాల్లోనే అయితే నార అయితే చల్లుకోండి, మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎందుకంటే నర్సరీలో నారుకొచ్చి మనకు రోగనిరోధక శక్తి అనేది తక్కువగా ఉంటుంది. మన వా వాతావరణానికి అది అంతగా అనుకూలంగా అనుకూలించదు. సో మన పొలాల్లో పెంచుకున్న నార అయితే మనకు మంచిగా రావడానికి ఆస్కారం ఉంటుంది. సో ఈ వీడియోలో అయితే మీకు పూర్తి సమాచారం అనేది అందించడం జరుగుతుంది జరిగింది అనుకుంటున్నాను. సో వీడియోని చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ అనేది మీ ముందుకు తీసుకురావడం జరుగుతుంది.